Welcome to my channel friends. ఈరోజు నేనైతే శ్రీశైలం వెళ్ళాను. శ్రీశైలం చత్రపతి శివాజీ టెంపుల్ అయితే ఈ మాదిరిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది చత్రపతి శివాజీ టెంపుల్ బయట పక్క. ఇంకైతే లోపలికైతే వెళ్తున్నా, లోపలికి వెళ్దామండి. లోపల పక్క అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మనకి ఎదురుగా అయితే చత్రపతి శివాజీ గారు అమ్మవారికి దండం పెడుతున్నట్టు, శివయ్య స్వామికి దండం పెడుతున్నట్టు పోస్టర్లు అయితే మనకు రెండు కనిపిస్తాయి. తర్వాత లోపలికి అయితే నేను చిన్నగా వెళ్తున్నా, లోపలికి వెళ్తున్నా, టెంపుల్ లోపలికి వెళ్తున్నాను. లోపలైతే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మన రాజుల కాలంలో చత్రపతి శివాజీ గారు రాజుల కాలంలో ఎలాగైతే పరిపాలన చేశారో లోపల సేమ్ మనకి అలాగే అనుభూతి అయితే ఇస్తుంది. చూడండి, వీళ్ళంతా మంత్రులు. రాజుల కాలంలో ఇలా రాజ్యాన్ని పరిపాలిస్తారో అలాగే మనకి ఇలా కనిపిస్తుంది. చూడండి, ఎదురుగా చత్రపతి శివాజీ గారు, వారి పక్కన భటులు, అటుపక్క ఇటుపక్క భటులు, వీళ్ళకి ఎదురుగా సేమ్ వచ్చేసి మంత్రులు అందరూ. మనము చత్రపతి శివాజీ రాజ్యాంగం రాజ్యాన్ని ఎలా పరిపాలించారో అలాగా విగ్రహాలు ఉంటాయి. ఇవి చూడటానికైతే చాలా బా చూడముచ్చటగా చాలా బాగుంటాయి. అసలు చూడ చూడదగ్గని టెంపుల్ మన చత్రపతి శివాజీ గారి టెంపుల్. శ్రీశైలం వెళ్ళిన వాళ్ళైతే ఈ టెంపుల్ కంపల్సరీగా చూడండి, చాలా బాగుంటుంది. థ్రిల్లింగ్ అనిపిస్తుంది, కొంచెం థ్రిల్లింగ్ అనిపిస్తుంది. ఇంకా తర్వాత వచ్చేసి టెంపుల్లోనే సైడ్ వచ్చేసి గోళ్ళ మీద చత్రపతి శివాజీ గారి రాజ్యాన్ని ఎలా పరిపాలించారు ఏమిటి అనేది మొత్తం కూడాను ఇలా ఫోటోల ఆధారంగా కింద మ్యాటర్ అయితే రాస్తారు. పూర్తిగా ఫోటోల ఆధారంగా చరిత్రని, ఆయన చరిత్రని చెప్పటం అయితే మనకి చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇవి కూడా చూసి చదువుకుంటారు. చరిత్ర మొత్తం ఫోటోల్లోనే ఉంటుంది. ఈ విధంగా పెట్టారన్నమాట. మీరు కూడా శ్రీశైలం వెళ్ళి ఎవరన్నా ఉంటే కంపల్సరీగా చత్రపతి శివాజీ గారి టెంపుల్ని దర్శించుకోండి. చాలా థ్రిల్లింగ్ అనిపిస్తుంది. ఈ ఫోటోలో చూడండి, బ్రహ్మంగారి దగ్గరికి శివాజీ పోతున్నట్టు.
సైడ్ మొత్తం ఉంటాయి ఫొటోస్. కింద ఆయన చరిత్ర రాసి ఉంటుంది, తెలుగులోను, కన్నడం, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది చిత్ర ఛత్రపతి టెంపుల్ చూశారు? శ్రీశైలం వెళ్ళి chatrapati shivaji temple చూశారు? కింద కామెంట్ అయితే చేయండి. అట్లాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, యుద్ధం జరుగుతున్నట్టుగా, ఎన్ని యుద్ధాలు యుద్ధాలు జరుగుతున్నట్టు ఫోటోలు, చిత్రాలు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పక్కనే చత్రపతి శివాజీ గారి, ఇది పక్కనే చత్రపతి శివాజీ గారి ఇక్కడ ధ్యానం చేస్తూ ఉంటారు. చూడండి, ధ్యానం చేస్తూ ఎలా ఉన్నారు. మనకి చాలా బాగుంటుంది ఇది కూడా చూడటానికి. చుట్టూ అద్దాల మేడలాగా ఉంటుంది ఆయన చుట్టూ కూడా. ఈ వీడియో నచ్చితే లైక్, ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.